నినాదాలు చేయండి, నినాదాలు చేయండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి ఎన్టీ రామారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్టీ రామారావు గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జోహార్ జోహార్ అమరజీవి ఇండియా, జోహార్ జోహార్ అమరజీవి ఇండియా, జోహార్ జోహార్ డాక్టర్ అమరజీవి ఇండియా. సాధిస్తాం సాధిస్తాం ఎన్టీ రామారావు గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఎన్టీ రామారావు గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఎన్టీ రామారావు గారి ఆశయాలను.
జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్,
జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఇటు చూడు మొద.
ఉన్నారా చిన్న?
జోహార్ జోహార్ పద్మశ్రీ ఎన్టీఆర్, జోహార్ జోహార్ పద్మశ్రీ ఎన్టీఆర్, అమర్ హే అమర్ హే ఎన్టీఆర్.
అమర్ రహే. సైడ్ రండి, దూరం రండి. రామా ఏవా అడ్డం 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 ఒక పక్కగా రండి. దా ఏకోపన్న
నువ్వు పోవా డైరెక్ట్, నువ్వు రావా, ఒరే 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 రా.
ఆన్సర్ ఆన్సర్ ఏడే ఆన్సర్
రాయా, నువ్వు రాయా డైరెక్ట్ రావా.
ఇదన్నా రండి.
దా సదన్న, దా సదన్న,
వచ్చినాడా చూస్తున్నాం మిమ్మల్ని. దా సుబ్బారావు రావా. ప్రసాద
దా సార్, సుబ్బారావు సార్ రాండి సార్, నువ్వు రావా. ఒరే ఎన్టీఆర్ ఒరిజినల్
ఏస్ పక్క వచ్చేయండి, ఏస్ పక్క వచ్చేయండి.
సుబ్బారావు సార్ దా, సుధన్న.
పాట వేయలేదా? ఫోటోలు ఫోటోలు కనిపిల్లాను.
రావా.
రామచంద్ర
రా ముందుకు రమ్మా, మాట్లాడమ్మా. అదే చాలే చాలేనా ఆడ ఆడ ఫస్ట్ ఎవరు మాట్లాడతారా?
ముప్పైవ వర్ధంతి ఎన్టీ రామారావు గారి సందర్భంగా మా ఎల్లాయపాలెం గ్రామము బజార్ కోటల సెంటర్ నందు దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ భారీ ఎత్తున మా అభిమానులకు కానీ, మా తెలుగుదేశం పార్టీ నా కార్యకర్తలకు కానీ, ఎన్టీఆర్ అభిమానులకు కానీ అందరికీ అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్న చేస్తున్నాము. అంతేకాకుండా ఎన్టీఆర్ ఆశయాలను ఎప్పటి నుంచో అనుగుణంగానే మేము ఎల్లాయపాలెం గ్రామంలో అందరు కలిసికట్టుగా అన్ని పనులు చేసుకుంటున్నాము. ఇంకొకటి పోతే ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారి కానీ వేమిరెడ్డి ప్రశాంతమ్మ ఆదేశాల మేరకు మేము ఎల్లాయపాలెంలో ఈ ఎన్టీఆర్ వర్ధంతి భారీ ఎత్తున జరుపుకుంటున్నాము. వాళ్ళకు కూడా మా సహాయ సహకారాలు అందించినందుకు వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ దేవుడు అన్ని విధాల ఆయురారోగ్యాలు చూ చూసుకోవాలని మేము మనస్ఫూర్తిగా మా ఎల్లాయపాలెం తెలుగుదేశం కార్యకర్తలు కానీ అభిమానులు కానీ గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాము.
పేదల పెన్నిది పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఆయన ఒక కారణ జన్ముడు. ఆయన పుట్టుకతోనే కారణ జన్ముడుగా పుట్టాడు. దానిలో భాగంగానే తెలుగు ప్రజలందరికీ ఒక ఆరాధ్య దైవముగా, ఒక శ్రీరాముడుగా, ఒక శ్రీకృష్ణుడుగా, దేవతామూర్తిగా అందరికీ మన్ననలు పొందాడు. ఆ తర్వాత తరుణంలో పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారని తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీ స్థాపించి దాన్ని దిగ్విజయంగా విజయపదంలో నడిపించి ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకి రాజకీయ భిక్ష పెట్టి, అదేవిధంగా సామాజికంగా, ఆర్థికంగా పేదలకి కూడు గుడ్డ అనే పథకంతో రెండు రూపాయల కిలో బియ్యము, దోవత్, చీర, రకరకాల పథకాలతో కూడు గుడ్డ అని సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళు అనే నినాదంతో ముందుకొచ్చి ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం నలుమూలల తెలుగు ప్రజలు ఎక్కడున్నా అందరినీ కొత్త కొత్త విధానాలతో మండల వ్యవస్థ తీసుకురావడం అయితేమి, అప్పుడు దాకా మామూలుగా తెలుగు ప్రజలకు తెలియదు, ఎటువంటి చైతన్యం లేకుండా ఉండింది రాజకీయంగా. ఒక్కసారిగా ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి బడుగు బలహీన వర్గాలకి రాజకీయ అవకాశాలు కల్పించి ప్రజల్ని ఎంతో చైతన్యపరిచి అప్పుడు దాకా ఉన్నటువంటి పట్వారి పట్వేల వ్యవస్థను రూపుమాపి కరణం మున్సిపల్ వ్యవస్థను తీసేసి విఆర్ఓ విధానాన్ని, విఏఓ విధానాన్ని తీసుకొచ్చి మండల వ్యవస్థ స్థాపించి ప్రజల్ని ఎంతో చైతన్యపరిచి ఆ మహానుభావుడు గతించి ముప్పై సంవత్సరాలు అయిన దానికి ఆయన్ని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఈ బజార్ సెంటర్లో వర్ధంతి కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం.
రెండు మాటలు కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగ.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలు గడిచిపోయినా ఈరోజు మన మధ్య, మనందరి మధ్య ప్రజల యొక్క హృదయాల్లోనే ఇంకా నిలిచిపో ఉన్నారు. ఎందుకంటే నూటికో కోటికో ఒక్కరు పుడతారు. అలాంటి వ్యక్తి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. సినిమా రంగంలో కాకుండా సామాజిక రంగంలో ప్రభుత్వాలలో జరిగేటువంటి అనేక రకాలైనటువంటి అణచివేత గుర్తించి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సమైక్యం చేసి పార్టీ పెట్టి తొమ్మిది నెలలకే అధికారం చేసుకొచ్చినటువంటి చరిత్రకారుడు మన ఎన్టీఆర్. ఆయన స్మరించుకున్నందుకు ఈ గ్రామస్తులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ జ్ఞాపకం చేసుకున్నందుకు గ్రామస్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఆలోచన మా ప్రియతమ నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆమె యొక్క ఆదేశాల మేరకు, మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన యొక్క సూచనల మేరకు ఈ కార్యక్రమాలు నియోజకవర్గ స్థాయిలో కూడా ఘనంగా ఇది ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటున్నాం. అది వాళ్ళ యొక్క సహకారాలతోనే, వాళ్ళ యొక్క ఆలోచనలతోనే, వాళ్ళ ఎన్నంట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, కోవూరు నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళతో నడుస్తున్నారు. వాళ్ళ పూర్తి సహకారం ప్రజలకు అందించారు. వారిని ఎప్పటికీ కూడా ఎన్నడూ కూడా మర్చిపోకుండా కోవూరు నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకుంటారని ఒక్కసారిగా అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ప్రశాంతమ్మ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ జోహార్ జోహార్.
ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
సర్దుకుంటానే ఉంది బ్రదరు. రెడ్ షీట్
వద్దు, కేసు చూస్తా ఉండాలా?
మా ముందుకు పోతాను
కలిపెట్టి అడుగు నుంచి
ఆయిల్.
పక్కన ఆ పక్క పోనా, ఈ పక్క ఏందా? ఆ పక్క పోనా?
లోక పెట్ట మీద
ఇంచేపే బాగా కానీ
తీసేటప్పుడే నిండా తీయాలి.
ఒక గంట తీసేస్తుండు.
చూసుకోవాలి, దేనికడికి పోవాలి, దేనికడికి పోవాలి.
ఈ డ్యూటీలో చేరినట్టున్నాడు, రవిబాబు చెట్టుకి డ్యూటీలో చేరినట్టున్నాడు. బ్లౌజ్ వచ్చింది. ఏయ్ తిప్పు బా తిప్పు, అడుగు ఫ్రంట్ అడుక్కు పెట్టు.
అతను ఒక్క పక్క వస్తే అన్నా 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 మీరు కొంచెం వెనక్కి వస్తే అందరూ వస్తారు. ఓకే, కొంచెం తమ్ముడు
ఉందలే, అది ఇస్తానులే. ఇలాంటి పక్కన నిలబడుకోండి, ముందు పానీ తోసుకోబాకండి. లైన్లో రా, మధ్యలో చూస్తే ఆడవాళ్ళు లైన్లో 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 రావాలా?
ప్లేట్లు బంద్ చేయమా.
ఉండరా, ఎలాగుంటారు? ఒక కాడ ఉంది, ఒక ప్లేట్ వెళ్ళిపోద్ది. పో, వెళ్ళిపో. ఎట్రా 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 ఎట్రా. చిన్నగా లాగండి, సరసర లాగండి. ఇంకో ప్లేట్ కొడి.
మా వెనక.